హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. summer వచ్చేసింది, పిల్లలకి హాలిడేస్ కూడా వచ్చినాయి. మరి summer లో పిల్లలకి cool cool గా healthy గా ఏదో ఒకటి చేసి పెట్టాలనుకుంటాం కదా. సో పిల్లల కోసం fruit salad తయారు చేస్తున్నా, మీరు కూడా యూస్ చేయండి. నేనైతే వెనీలా ఫ్లేవర్ లో కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా. ఇందులో ఇంకా చాలా ఫ్లేవర్స్ దొరుకుతాయి, మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ తెచ్చుకోండి. చల్లని పాలల్లో 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసి మిక్స్ చేసుకుంటున్నా. వేడి పాలలో మిక్స్ చేసుకుంటే ఏమైతుంది అంటారేమో కదా, వేడి పాలల్లో అయితే ఉండలు కడుతుంది, అందుకని చల్లని పాలల్లో మిక్స్ చేసుకుంటున్నా. చూసిండ్రా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని హాఫ్ లీటర్ పాలు తీసుకొని చిక్కగా మరిగించుకోవాలి. ఇంతకు ముందు కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకున్న పాలు ఉన్నాయి కదా, అవి ఈ పాలలో మిక్స్ చేసి కలుపుతూ ఉండాలి మీడియం ఫ్లేమ్ లో. చూసిండ్రా పాలు ఎంత కలర్ఫుల్ గా వచ్చేసినాయి. 2 స్పూన్ల షుగర్ వేసుకున్నా. fruits స్వీట్ గా ఉంటాయి కదా, అందుకే నేను కొంచెం తక్కువ షుగర్ వేసుకున్నా. మీ ఇష్టం తగ్గట్టుగా మీరు వేసుకోండి. పాలు ఇంకాస్త చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి మీడియం ఫ్లేమ్ లోనే. చూసారు కదా, ఇగో ఇట్లా చిక్కగా రావాలి పాలు. పాలను చల్లారబెట్టుకోవాలి. చల్లారినాక పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలు, బనానా ముక్కలు, జామకాయ ముక్కలు. మీరు కూడా ఇవే fruits తీసుకోవాలని ఏం లేదు, మీకు నచ్చిన fruits యాడ్ చేసుకోండి. నేను గ్రేప్స్ కూడా యాడ్ చేస్తున్నా. దానిమ్మ అయితే మంచి కలర్ఫుల్ గా కనిపిస్తాయి, పిల్లలైతే హ్యాపీగా తింటారు.
ఇక అన్ని
అన్ని fruits మిక్స్ అయ్యేటట్టు మంచి కలుపుకోవాలి. కాసేపు ఫ్రిడ్జ్ లో పెట్టి ఇక cool అయినాక తింటే ఉంటది. వావ్, చూస్తే నోరు ఊరిపోతుంది కదా. fruits తినని వాళ్ళకి ఇట్లా చేసి పెడితే ఈజీగా తినేస్తారు. అందరికంటే ఎక్కువ నేనే తినేసిన, అంత బాగుండే టేస్ట్. summer లో ఇంట్లోనే ఉంటాం కదా, ఎప్పుడు ఏదో ఒకటి చేసుకొని తినాలనిపిస్తుంది. ఇదైతే మంచి ఫుడ్. వీడియో నచ్చితే please like, share and subscribe.